ఫేస్ ఏంటి అలాగా పెద్దగా ఉంది, అలాగా ఉబ్బిపోయింది అంటే లైక్ this is abnormal, మీ అందరికీ తెలిసిందే. ఎందుకు ఇలా ఉన్నది అంటే రీజన్స్ మెయిన్లీ చాలా రీజన్స్ ఉంటాయి కానీ అండి, రెండు టూ మెయిన్ రీజన్స్ ఏంటంటే ఎన్ఎఫ్ అని అంటారు అనమాట, ఆర్ ఎలిఫెంటియాసిస్. ఎలిఫెంటియాసిస్ అంటే చాలామందికి తెలుసు. ఈ యొక్క దోమలు ఉంటాయి చూసారా, దోమలు ఏవైనా ఫేస్ మీద అయినా ఎక్కడ బాడీ మీద అయినా ఏదైనా కుడితే పెద్ద సైజ్ అయిపోతుంది. Are neurofibromatosis అంటాము ఎన్ఎఫ్. దాంట్లో కూడా ఈ నరాలులో ప్రాబ్లం అన్నమాట, ఇలాగ పెద్ద పెద్దగా పెరిగిపోయి అది ఎక్కడైనా రావచ్చు. అది జెనెటిక్ ప్రాబ్లం అన్నమాట, పుట్టిన దగ్గర నుంచి ఉంటుంది. స్లోగా ఇలా గడ్డలు గడ్డలుగా చేతుల మీద గడ్డల్లా పెరిగిపోతుంది, మొహం మీద గడ్డల్లా పెరిగిపోతుంది, ఒళ్ళంతా గడ్డల్లా పెరిగి అంత పెద్దగా అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఈ రెండు కండిషన్స్ని ఐడెంటిఫై చేస్తాం అన్నమాట. ఒకసారి మెయిన్ థింగ్ ఏంటంటే ఒకవేళ మస్కిటో వల్ల అంటే లింఫాటిక్ డ్రైనేజ్ అనేది బ్లాక్ అయిపోయి ఇలా అవ్వచ్చు, లేదు అంటే నరాల షీట్ వల్ల కూడా అవ్వచ్చు. దానికి ఇన్వెస్టిగేట్ చేసి ఏంటి కారణం అని చూసి దానికి సర్జరీ, ఫేస్ సర్జరీ కంపల్సరీ ఉండాలి.